హాయ్ అండి, నేను Telugu Ama ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఆన్లైన్లో ఒక కొత్త ప్రోడక్ట్, అంటే మన చిందరవందర ఇల్లంతా సామాను ఉంటాయి కదా, వాటిని ఒక కొత్తగా వచ్చింది మార్కెట్లోనికి, దాన్ని బుక్ చేసుకున్నాను, చూపిస్తాను. ఇది కూడా బుక్ చేసుకున్నాను, చిన్నది. ఇది వాల్కి మనం ఫిట్ చేసుకోవచ్చు. తక్కువ ఎక్కడైనా అంటే చికెన్లో కానీ బాత్రూంలో కానీ సోప్స్ అవి పెట్టుకోవటానికి. ఇవి రెండు బుక్ చేశాను, చూపిస్తాను. ఇది మటుకి మిర్రర్ మిర్రర్ పక్కన చక్కగా ఫోర్ స్టాండ్స్ వచ్చింది. మనం లేడీస్కి ఉపయోగపడే అన్నీ కూడా గాజులు, stickers, rubber bands, makeup kits use చేసే వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక చోట ఉంటాయి చక్కగా టపటప. ఇది ముఖ్యంగా ఏంటంటే రూమ్ చిన్నది, ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడిద్దని ఒక వన్ వీక్ సెట్ చేసి సెట్ చేసి ఇది బుక్ చేసుకున్నాను. నాకైతే చూ నచ్చింది, బుక్ చేసుకున్నాను. ఇది చూసి మీ అభిప్రాయం కూడా చెప్పండి. ఇది మార్కెట్లో కొత్తగా లాంచ్ అయింది. అబ్బా, చాలా బరువు కూడా ఉంది. నేను తీయలేకపోతున్నాను, మా వారి చేత తీపిస్తాను. చాలా బరువు ఉందండి ఇది. చూసారా, ఇది ఇంత బరువు ఉంది, ఇంత చిన్న ప్యాకెట్లో వచ్చింది అనుకోకండి. దీంట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది మనం బుక్ చేసుకోవడం వల్ల ఎక్కడైనా మనం ఎక్కడైనా మనం మూవ్ అయ్యేటప్పుడు ఇది ఇట్లానే ప్యాక్ చేసుకొని, అంటే కోల్డింగ్ మాట కోల్డింగ్ మాట ఇట్లానే ప్యాక్ చేసుకొని మనం మూవ్ అవ్వచ్చు. ఇది హీల్స్ ఉన్నాయి, ఎక్కడికి కావాలంటే అక్కడికి మూవ్ చేసుకోవచ్చు. హీల్స్ కింద ఫిట్ చేసుకోవాలి. చూడండి ఎన్ని స్టెప్పులు ఉందో, వన్ టూ త్రీ ఫోర్. ఇంకా మనకి ఎన్ని సామాన్లైనా, అంటే మిర్రర్ పక్కన పెట్టుకొని మనం ఎన్ని సామాన్లైనా మనం ఫిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీల్స్ ఫిట్టింగ్ చేస్తున్నారు. మోడల్ కూడా లేటెస్ట్ అన్నారు, లేటెస్టే, నాకు బాగా నచ్చింది. ఇది కార్నర్ ప్లేస్లో సెట్ చేద్దామని చెప్పి నేను ఇది చూజ్ చేసుకున్నాను.
లాక్ సిస్టమ్ ఉంది. దీన్ని కోల్డింగ్ చేసేటప్పుడు లాక్ తీసేసి కోల్డింగ్ చేసుకోవచ్చు, తర్వాత లాక్ చేసుకోవచ్చు. వీల్స్ ఫిట్ చేస్తారా ఇప్పుడు, తర్వాత ఫిట్ చేస్తారా? ఓకే, ఇదిగోండి హీల్స్ ఇక్కడ ఫిట్ చేయొచ్చు. నాలుగు హీల్స్ ఇచ్చారు. ఓకేనా? ఇది తీసుకొచ్చి నేను మిర్రర్ పక్కన సెట్ చేయాలనుకున్న బెడ్రూమ్లో. ఇదిగోండి, ఇది మిర్రర్. ఇదిగోండి, ఇట్లాగా వాళ్ళకి కార్నర్లో సెట్ చేశాను. ఉల్టా తిప్పండి. తిప్పి పెట్టుకోవటమే. ఆ వీల్స్ పెట్టుకోవటం వల్ల ఇంకొంచెం హైట్ వస్తుంది. చూసారా కార్నర్ సెట్టింగ్. ఇక మిర్రర్ పక్కన మనకి కావాల్సిన అన్ని సామాన్లు పై చూడండి, లెంత్ కూడా బాగా ఉంది. ఒక ఒక దీనికి ఇంకో దానికి నాలుగు ఇచ్చాడు కాబట్టి మనకి ఎన్ని కావాలంటే అన్నీ మనం యూజ్ చేసుకోవచ్చు. నాకైతే అసలుకి ఇది తీసుకోకముందు ఇక్కడ ఒక చైర్ పెట్టాను, ఆ చైర్లో పెట్టుకున్నాను అనమాట. అది కూడా చాలా కా ఇండో ఇండోని కూడా చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయంటే, నాకు గాజులు ఎక్కువగా నేను కలెక్షన్ చేస్తూ ఉంటాను. ఆ గాజుల కోసం బాక్సులు బాక్సులు ఎక్కడ పెట్టే డస్ట్, అసలు ఇండో ఒకటి క్లోజ్ చేసేసాను. ఇప్పుడు ఆరాంగా నాకు ఇవన్నీ ఇదోటి ఈ చీరే పెట్టాను. వన్ సైడ్ ఏమో గాజులు పగిలిపోతాయి కదా, అందుకని జాగ్రత్త. ఇట్లా ఇట్లా ఇవే ఇవన్నీ క్లిప్పులు, దువ్వాన్లు, ఇష్టం వచ్చినట్టు నీట్నెస్ అనేది లేకుండా రూమ్కి, మొబైల్, బుక్స్, ఇవి ఇంటర్ సీజన్ యూజ్ చేసేవి, ఆయిల్, ఎయిర్ ఆయిల్, ఈ ఇవన్నీ A to Z A to Z మాట. ఇక్కడ ఇవన్నీ స్టిక్కర్స్ ఇవన్నీ తీసేసి చక్కగా ఆరాముగా ఆ స్టాండ్లోకి నేను ఫిట్ చేయగలిసాను. వెళ్ళిపోతాయి. ఇంకా కావాలంటే ఇంకొక కొంచెం కొనుక్కొని పెట్టుకోవచ్చు, అంత ఇదిగా ఉంది. ఇట్లా అయింది. నెక్స్ట్ ఇంకోటి తీసుకున్నా కదా చిన్నది, అది కూడా చూపిస్తాను. ఇవన్నీ సర్దిన తర్వాత మళ్ళీ మీకు ఎట్లా సర్దుకున్నాను అనేది నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఆ చిన్నది కూడా చూపిస్తా చూడండి. ఆన్లైన్లో అది కూడా చాలా చౌకగా వచ్చింది, నేనే ఆశ్చర్యపోయాను. మనం షాపింగ్ చేసి పడి పడి రోడ్ల మీద కంటే ఇది నాకు ఫస్ట్ సారి ఆన్లైన్ షాపింగు బెస్ట్ అనిపించింది. ఈ రెండు తీసుకోవటం వల్ల. ఇదిగోండి, ఈ రెండు చాలా చీప్గా వచ్చినాయి. కార్నర్ కార్నర్లో you use చేసుకోవచ్చు. ఎక్కడ యూజ్ చేయాలనేది నేను ఇంకా డిసైడ్ కాలేదు. కానీ ఒకటి పెద్దది, రెండోది కొంచెం దాంట్లో సరి జస్ట్ చిన్నదన్నమాట. ఇవి కూడా యూజ్ అవుతాయి. ఇవి అది కార్నర్దే, ఇవి కూడా ఈ రెండు కూడా కార్నర్లో పెట్టుకునేవి. మనకి ఎక్కడ అవసరపడితే అక్కడ పెట్టుకోవాలని నేను డిసైడ్ చేసిన. ఆల్రెడీ కొన్న వాళ్ళు యూజ్ చేసి ఉంటే కామెంట్లో పెట్టండి, మేము ఇది తీసుకున్నాము, యూజ్ చేసాం, బాగుందో బాగోదో అన్నది. నేనైతే ఇది లేట్ అవసరపడితే ఇవి తీసుకోండి. తీసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగం ఉంది. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్?